నమస్తే, welcome to hello doctor. ఇవాల్టి హలో doctor లో టాపిక్ బ్రెస్ట్ రిడక్షన్ సర్జరీ అంటే ఏంటి, దీనికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని తెలియజేయడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు star hospitals నుంచి doctor రాజేష్ వాయి గారు ఉన్నారు. వారిని అడిగి సలహాలు సూచనలు తెలుసుకుందాం. Hello doctor, welcome to studio.
Hello.
Yeah first ఈ బ్రెస్ట్ రిడక్షన్ సర్జరీ అంటే ఏంటి?
బ్రెస్ట్ రిడక్షన్ సర్జరీ అంటే స్త్రీలలో నార్మల్ సైజ్ కన్నా ఎక్కువగా సైజ్ ఉన్న వాళ్ళకి సర్జరీ ద్వారా మనం ఎలాగా సైజ్ తగ్గిస్తామో దాన్ని breast reduction or reduction mammoplasty అంటాం అనమాట. సో దీంట్లో రకరకాలు ఉన్నాయి. We will talk about those.
Yeah okay, ఎట్లాంటి ఆప్షన్స్ ఉన్నాయి treatment కి?
సో దీంట్లో ఫస్ట్ మనం అర్థం చేసుకోవాలి ఏంటంటే ఇది బ్రెస్ట్ ఎన్లార్జ్మెంట్ ఎందుకు అవుతుంది. సో ఈ breast enlargement two three categories of పేషెంట్లు అవుతుందన్నమాట. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఎవరెవరికి ఓవర్ వెయిట్ ఉంటుందో because of life style changes, అంటే ఎక్సర్సైజ్ లేక, డైట్ సరిగ్గా లేక వెయిట్ పెరగడంతో ఆటోమేటిక్గా బాడీలో ఫ్యాట్ పెరిగితే బ్రెస్ట్ సైజ్ కూడా పెరుగుతుంది అనమాట ఇలాంటి వాళ్ళకు. So this is because of life style changes. మరొక కేటగిరీ వచ్చి because of genetics. So genetics ద్వారా కూడా డిపెండ్ ఆన్ the genetics ఒకరికి సైజ్ పెరగవచ్చు, ఏ ఏజ్లో పెరుగుతుంది అనేది డిసైడ్ అవుతుందన్నమాట. సో దీంట్లో ఫస్ట్ కేటగిరీలో వర్జినల్ బ్రెస్ట్ హైపర్ట్రోఫీ అంటాం అనమాట. సో ఇలాంటి వాళ్లకు ఎయిటీన్ ఇయర్స్ ఉన్న వాళ్ళకు, సిక్స్టీన్ టు ఎయిటీన్ ఇయర్స్ ఉన్న వాళ్ళకు బాగా సైజ్ పెరుగుతుందన్నమాట. ఇది ఫస్ట్ కేటగిరీ ఆఫ్ పేషెంట్స్. దీన్ని virginal hypertrophy of the breast అంటాం. ఇది కాకుండా స్త్రీలకు థర్టీ ఇయర్స్ నుంచి ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ వరకు ఇంకొక కేటగిరీ ఉంటుంది where they develop size increase అనమాట. సో ఇది ఎందుకు అవుతుందంటే it's because of sensitization of hormones. ఈ ఈస్ట్రోజన్ హార్మోన్స్ ఉంటాయి కదా, సెన్సిటైజేషన్ అవ్వతో అవ్వడంతో బ్రెస్ట్ సైజ్ పెరుగుతుందన్నమాట. సో ఈ టూ త్రీ టైప్స్ ఆఫ్ పేషెంట్స్లో ఇలాంటి ఇష్యూస్ వస్తుంటాయి.
Okay okay
so దాన్ని మనం depending on the category, depending on the type of breast surgeries suggest చేస్తాం. సో ఇప్పుడు ఫస్ట్ కేటగిరీ చెప్పాను కదా, virginal hypertrophy of the breast. ఇలాంటి వాళ్ళకు మేము అల్ట్రాసౌండ్ స్కాన్ చేపిస్తాం. ఫస్ట్ స్కాన్ చేయించిన తర్వాత బ్రెస్ట్ కాంపోనెంట్ ఎంత ఉందో, ఫ్యాటీ కాంపోనెంట్ ఎంత ఉందో చూస్తాం. ఒకవేళ ఫ్యాటీ కాంపోనెంట్ బాగా ఎక్కువ ఉంటే సింపుల్ లైపోసక్షన్ సర్జరీ సజెస్ట్ చేస్తాం అనమాట. దీంట్లో పెద్ద కటింగ్ ఉండదు, ఎందుకంటే అమ్మాయిలు ఇంకా మ్యారేజ్ అవ్వలేదు, స్కార్స్ ప్రిఫర్ చేయరు కాబట్టి we suggest simple surgeries like liposuction, అంటే ఓన్లీ ఫ్యాట్ తీయడం.
ఓకే
సో అల్ట్రాసౌండ్తో మనకు తెలిసిపోతుంది ఫ్యాట్ ఎంత ఉందనేది. ఎక్కువ ఉన్న వాళ్లకు లైపోసక్షన్ చేస్తాం. సపోజ్ ఎక్కువ గ్లాండ్ ఎక్కువ ఉంటే అలాంటి వాళ్లకు బ్రెస్ట్ రిడక్షన్ చేయాల్సిందే.
ఓకే, కేటగిరీస్ అన్నారు కదా మీరు, ఎన్ని కేటగిరీస్ ఉంటాయి?
అవును. సో ఒకటేమో వర్జినల్ హైపర్ట్రోఫీ, ఇది ఎయిటీన్ ఇయర్స్ ఆఫ్ ఏజ్లో ఆ టైంలో చేస్తాం. మరో కేటగిరీ వచ్చి between thirty and fifty five years, ఇదంతా ఒక కేటగిరీ. ఇదంతా ఈ కేటగిరీలో బ్రెస్ట్ రిడక్షన్ సర్జరీ అనేది చేస్తాం.
ఓకే. హెవీ బ్రెస్ట్ ఉన్న వాళ్ళు
హెవీ బ్రెస్ట్ ఉన్న వాళ్ళకు మళ్ళీ దీంట్లో త్రీ టైప్స్ ఉన్నాయి. స్మాల్ రిడక్షన్ అంటే ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ లోపు చేసే surgery, medium five hundred to one kilo reduction each బ్రెస్ట్లో, large breast reduction అంటే more than one kilo each side, అలాంటి కేటగిరీస్ కూడా ఉంటాయి.
ఓకే. ఈ హెవీ బ్రెస్ట్ ఉన్న వాళ్ళు కామన్ సిమ్టమ్స్ ఏంటి? ఎలాంటి సిమ్టమ్స్తో వాళ్ళు?
ఓకే ఓకే యూజువలీ అంటే వీళ్ళు ప్లాస్టిక్ సర్జరీ దగ్గర రావాలా తెలియదు వాళ్ళకు. సో they don't know అంటే ప్లాస్టిక్ సర్జరీ ఇవన్నీ చేస్తారనేది. కామన్ అంటే సీన్ ఎట్లుంటుందంటే వాళ్ళు ఆర్థోపెడిక్స్ doctor తో లేకపోతే జనరల్ ఫిజిషియన్తో కన్సల్ట్ అవ్వడం, అంటే వాళ్ళకు because of weight of the breast వాళ్ళకు మెడ నొప్పులన్నా లేకపోతే వీపు నొప్పులన్నా ఉంటాయి అన్నమాట.
ఓకే.
సో కామన్ ఇష్యూ ఏంటంటే వాళ్ళు ఆర్థోపెడిక్స్ doctor దగ్గర వెళ్ళి వాళ్ళు మనకు రిఫర్ చేయడం, లేదంటే జనరల్ ఫిజిషియన్ రిఫర్ చేయడం అలా జరుగుతుందన్నమాట. ఈ నెక్ పెయిన్స్, బ్యాక్ పెయిన్స్ అవ్వకుండా ఈ హెవీనెస్తో చాలామందికి ఫంగల్ ఇన్ఫెక్షన్ డెవలప్ అవుతాయి అన్నమాట ఈ క్రీసెస్లో. ఎందుకంటే బ్రెస్ట్ ఫాలో అవుతుంటాయి, దాంట్లో అంతా మాయిశ్చర్ ఫామ్ అవుతుంది కాబట్టి ఫంగల్ ఇన్ఫెక్షన్స్ చాలా డామినేట్ చేస్తాయి. సో అలా కూడా ప్రజెంట్ చేస్తారు. ఇంకోటి ఏంటంటే బ్రా వేసుకున్నప్పుడు ఆ బ్రా స్ట్రాప్స్ ఉంటాయి కదా, అవి కట్ చేస్తుంటాయి ఈ స్కిన్ని, దాంతో కూడా కట్టింగ్ అంటారు, బ్రా స్ట్రాప్ కట్టింగ్ అంటాము. సో అలాంటి సిమ్టమ్స్ కూడా ఉంటాయి అన్నమాట. ఫిఫ్త్ ఏంటంటే ఎంబారస్మెంట్, రెస్పిరేటరీ ఎంబారస్మెంట్, అంటే ఊపిరి తీసుకోలేక లేకపోతారు వాళ్ళు. సో అది కూడా ఉంటుంది. సోషల్ ఎంబారస్మెంట్ ఉంటుంది, లో సెల్ఫ్ ఎస్టీమ్, అంటే సైకలాజికల్ ప్రాబ్లమ్స్ చాలా ఉంటాయి అన్నమాట. Because of ఈ ప్రాబ్లమ్స్ ఉన్నందువల్ల they will not be able to come out in the society.
Okay.
So weight కూడా పుట్ ఆన్ అవుతుంటారు. సో వెయిట్ పుట్ ఆన్ అవడంతో ఈవెన్ బ్రెస్ట్ కూడా సైజ్ పెరుగుతుంది.
ఓకే. ఈ బ్రెస్ట్ రిడక్షన్ సర్జరీ తర్వాత ఎనీ చేంజ్, రికరెన్స్ అట్లా ఉంటుందా?
యూజువలీ మేము ప్లాస్టిక్ సర్జరీ లాగా ఏం చేస్తామంటే బ్రెస్ట్ సర్జరీలో స్కిన్ తీస్తాం, బ్రెస్ట్ గ్లాండ్ తీస్తాం, ఫ్యాట్ కూడా తీస్తాం. ఈ మూడు కాంపోనెంట్స్ ఉంటాయన్నమాట. ఈ మూడు కాంపోనెంట్స్ సరిగ్గా తీస్తే అండ్ గ్లాండ్ బాగా తీసేస్తే యూజువలీ రిడక్షన్ అనేది ఉండదు, అంటే రికరెన్స్ అనేది ఉండదు.
ఓకే. ఈ సర్జరీ ప్రాబ్లమ్కి కామన్ అంటే ఎట్లాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది?
ఓకే, యూజువలీ అంటే ఈ సర్జరీ అందరూ అంటే ఇంటర్నెట్లో చూస్తూనే ఉంటారు, వీడియోస్ చూస్తూనే ఉంటారు, స్కారింగ్ చూసి చాలామంది భయపడతారు. చాలామంది ప్లాస్టిక్ సర్జరీ అసలు చేసుకోవాలా, స్కారింగ్ చాలా ఎక్కువ ఉంటుందని చెప్పేసి మెడిసిన్ ద్వారా ఏమైనా తగ్గిద్దామా లేకపోతే అలాగే ఉంచేద్దామా అని చెప్పేసి ఈ డౌట్లో ఉంటారనమాట. సో ఇది బ్రెస్ట్ రిడక్షన్ సర్జరీ అనేది చాలా డెవలప్ అయిందనమాట. ప్రస్తుతం మేము చేసే సర్జరీ లాస్ట్ టూ డికేట్స్ కన్నా, ఒక ట్వంటీ ఇయర్స్ కన్నా ఇప్పుడు చాలా మినిమల్ స్కారింగ్తో చేస్తాం అనమాట. సో ఈ మినిమల్ స్కారింగ్తో ఎట్లా ఉంటుందంటే అసలు స్కారింగ్ అనేది ఓన్లీ ఒక లైన్, ఒక గీత ఫ్రంట్ సైడ్ నుంచి కనిపిస్తుంది. మిగతా స్కారింగ్ అనేది ఆ బ్రెస్ట్ క్రీసెస్ లోపు వెళ్తుంది కాబట్టి ఆ గీత అనేది కనపడదు.
ఓకే.
ఇప్పుడు సర్జరీ అయిన తర్వాత కూడా చాలామందికి క్రీమ్స్ రాసిస్తుంటాం, స్కార్ రిడక్షన్ క్రీమ్స్. కొంతమందికి అంటే టెండెన్సీ ఉంటుంది, స్కార్ స్కారింగ్ కావడానికి టెండెన్సీ ఉంటుంది. అలాంటి వాళ్ళకు లేజర్స్ కూడా ప్రిస్క్రైబ్ చేస్తాం అనమాట. So normally after period of six months to one year scarring కూడా చాలా మినిమల్గా ఉంటుంది. సో స్కారింగ్ గురించి భయపడాల్సిన అవసరం లేదు. Scarring is just one of the sim అంటే one of the bad thing about surgery అనుకుంటాం చాలామంది. కానీ మనం సిమ్టమ్స్ చూస్తే ఎంతవరకు రిలీఫ్ ఉంటుంది అది మనం నోట్ చేసుకోవాలి.
ఓకే.
సిమ్టమ్స్ అన్నీ తగ్గిపోతాయి. సో స్కారింగ్ is just ఇదన్నమాట, by product of the surgery.
Okay, caller ఉన్నారు శివయ్య గారు. నమస్తే అండి, doctor గారితో మాట్లాడండి.
ఆ, నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, ఇప్పుడు మా మిస్సెస్ను ఇక్కడ రొమ్ముకు చిన్నగా క్యాన్సర్ గడ్డలాగా అయింది సార్. ఒక చాక్లెట్ అంత అయింది సార్ చా- రొమ్ముకు.
ఓకే, అంటే మనం డిస్కస్ చేసేది బ్రెస్ట్ ఎన్లార్జ్మెంట్ గురించి చే చేస్తున్నాము. అంటే మీరు గడ్డ అను అంటు అంటున్నారు కాబట్టి బెటర్ మీరు అంటే సర్జికల్ ఆంకాలజిస్ట్ దగ్గర మీరు సలహా తీసుకోవాలి.
Okay.
Sir, మేము బ- బసవతార వెళ్ళాం సార్.
ఓకే,
బసవతార వెళితే ఇక్కడ అన్ని ట్రీట్మెంట్లు అయిపోయినాయి. ఎంతో ఆల్రెడీగా మన సిటీ స్కానింగ్ కూడా తీసిరు, అన్ని అయిపోయినాయి. ఎక్కడ ఏం పాకలేదు అన్నారు. అయితే ఇంకొకటి ఏదో స్కానింగ్ తీయాలని అన్నారు. స్కానింగ్ కూడా పదివేల రెండు వందల రూపాయలు కట్టినా. మరి ఇప్పుడు దానివల్ల ఏమన్నా ప్రాబ్లమా, ఏం సంగతి అని కనుక్కుందామని ఫోన్ చేసిన సార్.
ఇది అంటే మీరు కరెక్ట్గా మీకు సలహా రావాలంటే మీరు సర్జికల్ ఆంకాలజిస్ట్ దగ్గర వెళ్తే వాళ్ళు కరెక్ట్గా చెప్తారు మీకు.
Yeah
అవును సార్, ఇప్పుడు అన్ని అయిపోయినాయి సార్ రిపోర్ట్లు అన్ని. ఇంకొక ఒక రిపోర్ట్ వచ్చేది ఉందంట. ఆ రిపోర్ట్ కోసం మమ్మల్ని ఆగమన్నారు. అయితే అది ఇప్పుడు CT scan.
yeah sir right, ఈ సర్జరీ తర్వాత ఫీడింగ్ ప్రాబ్లం ఏమైనా ఉంటుందా sir?
Okay, usually breast reduction సర్జరీలో చాలా వరకు గ్లాండ్ కట్ చేస్తాం, చాలా వరకు ఫ్యాట్ కట్ చేస్తాం, స్కిన్ కట్ చేస్తాం. సో కామన్ డౌట్ ఏమొస్తుందంటే బ్రెస్ట్ ఫీడింగ్ చేయలేము, తర్వాత చిల్డ్రన్కి అంటే టాప్ ఆఫ్ ఫీడ్స్ ఇవ్వాల్సి వస్తుందని చాలామందికి ఒక ఇది ఉంటుందన్నమాట, ఒక ఐడియా ఉంటుందన్నమాట. కానీ దీంట్లో ఏంటంటే యాజ్ ప్లాస్టిక్ సర్జన్స్ మేము ఆల్మోస్ట్ ఒక ఒక థర్టీ పర్సెంట్ గ్లాండ్ ఉంచేస్తాం లోపల. ఆ థర్టీ పర్సెంట్ గ్లాండ్ ఉంచేస్తాం, plus thickness of the gland below the areola అనేది ఒక ఆల్మోస్ట్ ఫోర్ సెంటీమీటర్స్ వరకు ఉంచేస్తాం అనమాట. సో దీంతో ఆ డక్ట్స్ అనేవి ప్రిజర్వ్ అవుతాయి.
Okay
Even thirty forty percent ducts ఉన్న వాళ్ళకి ఫీడింగ్ ప్రాపర్గా చేసుకోవచ్చు. చాలామంది అంటే మేము ఆపరేషన్ చేసిన తర్వాత వాళ్ళు ప్రెగ్నెన్సీ అయిన తర్వాత ఫోన్ చేస్తుంటారు అనమాట, ఫీడింగ్ టైంలో మాకు బాగానే వస్తుంది, నో ప్రాబ్లం అనేది. సో ఫీడింగ్ అనేది ప్రాబ్లం ఉండదు. Only very rarely maybe around twenty percent thirty percent ఛాన్సెస్లో because of post operative fibrosis వలన మీకు ఏమన్నా ఇబ్బంది ఉండొచ్చు. అలాంటి వాళ్లకు మీరు బ్రెస్ట్ మిల్క్ ప్రొడక్షన్ తక్కువ చేసుకొని with medicines top of feeds ఇచ్చుకోవచ్చు అలాంటి వాళ్ళకు.
okay ఓకే అంటే ఆఫ్టర్ సర్జరీ ఎట్లాంటి కేర్ తీసుకుంటారు?
ఓకే, ఆఫ్టర్ సర్జరీ అనేది చాలా చాలా వరకు అంటే మీరు సర్జికల్ బ్రా అనేది వాడాలి. After for almost three to four weeks వరకు సర్జికల్ బ్రా అనేది ఉంటుంది.
మూమెంట్స్ రెస్ట్ ఉంటుంది. సో హెవీ మూమెంట్స్ కాకుండా ఇంట్లోనే రెస్ట్ తీసుకోవాలి. ఒక వారం రోజులు, పది రోజులు తీసుకోవాలి. హెవీ మూమెంట్స్ అంటే బియాండ్ థర్టీ డిగ్రీస్ వరకు చేయకూడదు. ఎందుకంటే బియాండ్ థర్టీ డిగ్రీస్ చేసుకుంటే ఆ మూమెంట్ అంతా మీ సూచర్ లైన్ మీద స్ట్రెయిన్ పడుతుంది కాబట్టి అది మేము క్లియర్ కట్గా చెప్తాం అనమాట, రెస్ట్ తీసుకోవాలి అనేది. నార్మల్ వర్క్ అనేది by end of second week చేసుకోవచ్చు. By end of second week వాళ్ళు ఆఫీసర్స్ కన్నా వాళ్ళు చేసే పనులన్నీ చేసుకోవచ్చు. జిమ్మింగ్, హెవీ ఎక్సర్సైజ్ అనేది ఆఫ్టర్ సిక్స్ వీక్స్ సజెస్ట్ చేస్తాం అనమాట. సో సో ఈలోపు ఈ ఈ four to three to four weeks వరకు మనం సర్జికల్ బ్రా అనేది కంపల్సరీ చేసుకోవాలి. ఇది సపోర్ట్ లాగా ఉంటుంది, ప్లస్ పెయిన్ కూడా రిలీఫ్ ఇస్తుంది, ప్లస్ ఈ ఫ్లూయిడ్ ఫార్మేషన్ అన్నీ అవ్వకుండా నీట్గా ఉంచుతుంది అనమాట.
అంటే ఎన్ని డేస్ వరకు మనం ఆఫ్టర్ సర్జరీ తర్వాత ఎన్ని డేస్ మనం కేరింగ్గా ఉండాలి అంటారు?
ఒక ఫోర్ వీక్స్ మనం జాగ్రత్తలు తీసుకుంటే ఆఫ్టర్ that maintenance అనేది ఉండదండి.
ఓకే.
ఫోర్ వీక్స్ వరకు జాగ్రత్తలు తీసుకోవాలి, రెస్ట్ తీసుకోవాలి, ఆ సర్జికల్ బ్రా అనేది వేసుకోవాలి. దాని తర్వాత లైట్ వర్క్స్ అలౌ చేస్తాము. జిమ్మింగ్ అనేది ఒక ఫోర్ టు సిక్స్ వీక్స్ అయిన తర్వాత అలౌ చేస్తాము.
ఓకే.
దాని తర్వాత ఓన్లీ స్కార్ రిడక్షన్ దాన్ని బట్టి ఉంటుంది అనమాట, స్కార్ని బట్టి ఉంటుంది. దానికి క్రీమ్స్ అండ్ మసాజెస్ చెప్తాం అనమాట, ఎలా మసాజ్ చేయాలి అనేది చెప్తాము స్కార్ తగ్గించడానికి.
అంటే స్కార్ కూడా depends on person situation బట్టి ఉంటుందా?
Depending on situation to situation.
Okay.
కొంతమందికి స్కార్ ఈజీగా వస్తుంటాయి అనమాట. అలాంటి వాళ్లకు స్పె స్పెసిఫిక్గా మనం కేర్ తీసుకోవాలి. సో దానికి స్కార్ రిడక్షన్ క్రీమ్స్ మార్కెట్లో ఉంటాయి, లేజర్స్ కూడా ఉన్నాయి. ఈ మధ్య లేజర్స్ కూడా వస్తున్నాయి. ఆ లేజర్స్తో కూడా చాలామందికి ఇంప్రూవ్మెంట్ ఉంటుందన్నమాట.
సైడ్ ఎఫెక్ట్స్ ఏముండవా మరి?
సైడ్ ఎఫెక్ట్స్ చాలా అంటే very mild side effects. Swelling అనేది ఉంటుంది, పెయిన్ అనేది ఉంటుంది. అండ్ ఈ మధ్య complications of breast reduction surgery కూడా చాలా తగ్గినాయి అనమాట. మేము చేసే టెక్నిక్స్తో, అంటే usually after breast reduction skin విడబోవడం, అక్కడ నుంచి కారడము అవన్నీ కూడా చాలా తగ్గిపోయినాయి because of the technology we use, like vacuum assisted closure devices use చేస్తాం అనమాట.
ఓకే.
ఇలాంటి డివైజెస్ యూజ్ చేస్తే ఆ కారడాలు, ఆ స్కిన్ బ్రేక్ డౌన్స్ అవ్వడం అది కూడా చాలా వరకు తగ్గిపోతుంది,
అంటే కంప్లీట్ కాంప్లికేషన్స్ అన్నీ కూడా రెడ్యూస్డ్.
చాలా వరకు తగ్గిపోతాయి. ఎస్
ఓకే. ఆఫ్టర్ సర్జరీ అంటే పేషెంట్ మిమ్మల్ని మేము ఎలా ఉంటామో ఆఫ్టర్ సర్జరీ తర్వాత అని క్వశ్చన్ చేస్తూ ఉంటారు కదా, మీరు చెప్పగలుగుతారా?
ఎస్ అదే ఇది ఇంట్రెస్టింగ్ క్వశ్చన్ అండి. చాలామందికి అంటే ఉంటుందన్నమాట, ఇప్పుడు సైజు పెరగడంతో అలా ఉంటారు, ఆపరేషన్ అయిన తర్వాత ఎలా ఉంటాం అనేది చాలామంది ప్రిఫర్ చేస్తారు, ఎలా ఉంటారు అనేది. సో దీంట్లో రెండు రకాలు ఉన్నాయి. ఒకటేమో మార్ఫింగ్ సాఫ్ట్వేర్. ఇప్పుడు ఈ మధ్య సాఫ్ట్వేర్ ఎట్లా ఉన్నాయంటే పిక్చర్స్ తీసిన తర్వాత మనం ఎంత గ్లాండ్ తీస్తున్నాం, ఆ పర్సన్ నుంచి. అదంతా ఫీడ్ చేసేసి ఒక ఒక ఇమేజ్ క్రియేట్ చేస్తాం అనమాట. ఆ ఇమేజ్తో ఒక ఒక ఇది వచ్చేస్తుంది అనమాట, ఒక ఫోటో వచ్చేస్తుంది. సో ఆ ఫోటో డెఫినెట్గా తగ్గినట్టు ఉంటుంది అనమాట. సో వాళ్ళకి తెలిసిపోతుంది how they are looking on the software. ఇంకోటి ఏంటంటే ప్రతి three hundred grams of weight తీసిన తర్వాత bra cup size one size తగ్గిపోతుంది. సో ఎవ్రీ త్రీ హండ్రెడ్ గ్రామ్స్కి వన్ సైజ్ కప్ తగ్గిపోతుంది అనమాట.
తగ్గిపోతుంది.
సో ఇప్పుడు మనం three hundred nine hundred gram తీసామనుకోండి, three cups తగ్గిపోతుంది. సో పేషెంట్కి ఒక ఐడియా ఉంటుంది ఇంత తగ్గుతానని.
ఓకే.
అలా
యా, అంటే ఇది ఎంతవరకు సేఫ్ అంటారు ఈ బ్రెస్ట్ రిడక్షన్ సర్జరీ అనేది?
అబ్సల్యూట్లీ సేఫ్ అండి. ఎందుకంటే మనము ఫస్ట్ సిమ్టమ్స్ చూడాలి. వాళ్ళు సఫర్ అయ్యే, అంటే ఈ హెవీ బ్రెస్ట్ సఫర్ అవుతున్నారు కదా, నెక్ పెయిన్, బ్యాక్ పెయిన్, అవి చాలా అంటే వెరీ సివియర్ సిమ్టమటాలజీస్.
ఎట్లాంటి సిమ్టమ్స్ ఉంటాయి హెవీ బ్రెస్ట్?
హెవీ బ్రెస్ట్ ఉన్న వాళ్ళకు first neck pain, లో బ్యాక్ ఏక్స్, తర్వాత బ్రీదింగ్లో హెవీనెస్ ఉంటుంది. ఎందుకంటే ఛాతీ అంతా మన లంగ్స్ పైన పడుతుంది కాబట్టి బ్రీత్ తీసుకోలేకపోతున్నారు, అలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి. తర్వాత ఫంగల్ ఇన్ఫెక్షన్స్ వస్తాయి. సో ఈ ఫంగల్ ఇన్ఫెక్షన్ ఉండడంతో, ఇన్ఫెక్షన్స్ రావడంతో వాళ్ళకు క్రానిక్గా ఫంగల్ క్రీమ్స్ అన్నీ వాడాలన్నమాట. సో ఇవన్నీ చాలా ప్రాబ్లమాటిక్ ఇష్యూస్ అనమాట.
ఓకే.
సో ఇవన్నీ మనం ఒక పక్కన పెట్టేస్తే బ్రెస్ట్ రిడక్షన్ సైజ్ తగ్గిన తర్వాత ఈ స్ట్రెయిన్స్ ఉండవు, నెక్ పెయిన్స్, ఈ బ్యాక్ ఏక్స్, ఈ ఫంగల్ ఇన్ఫెక్షన్స్ ఉండవు. సో చాలా రిలీఫ్ వస్తుంది. సో అలా అడ్వాంటేజెస్ డిసడ్వాంటేజ్ తీసుకుంటే more advantages and disadvantage of breast reduction.
Surgery చేసే ప్రాసెస్ ఎట్లా ఉంటుంది? స్టెప్స్ ఏ విధంగా ఉంటాయి?
ఓకే, అంటే బ్రెస్ట్ రిడక్షన్ సర్జరీ చాలా ప్రిసైజ్ ప్రాసెస్ అండి. ఎందుకంటే because it is very sensitive area of the body, precise planning ఉండాలన్నమాట. ఎందుకంటే రిడక్షన్ చేసిన తర్వాత రైట్ బ్రెస్ట్ లెఫ్ట్ బ్రెస్ట్ సమానంగా ఉండాలి. సో దీనికి మార్కింగ్స్ చేస్తాం. ఆపరేషన్ చేయకముందు స్త్రీని లోపల ప్లానింగ్ రూమ్ తీసుకెళ్ళి మార్కింగ్స్ చాలా వరకు పారామీటర్స్ ఉంటాయన్నమాట. అవన్నీ మనం దృష్టిలో పెట్టుకొని ప్రిసైజ్ మార్కింగ్స్ ఉంటాయి. సో ఈ మార్కింగ్స్లో ఎంతవరకు స్కిన్ తీస్తాము, ఎంతవరకు గ్లాండ్ తీస్తాము, దానికి ఆ నిప్పుల్ ఏరియాల కాంప్లెక్స్కి ఎంత సప్లై ఉంటుందో, ఎక్కడి నుంచి బ్లడ్ సప్లై రావాలి, అదంతా ప్లాన్ చేస్తాం అనమాట. రైట్ బ్రెస్ట్ నుంచి థౌజండ్ గ్రామ్ తీస్తే లెఫ్ట్ బ్రెస్ట్ నుంచి కూడా అంతే తీస్తాం. అంటే ఒక బ్రెస్ట్ నుంచి ఇంకో బ్రెస్ట్ వేరియేషన్స్ ఉండకూడదు.
అవును.
ఎక్కువ వేరియేషన్స్ ఉంటే కనపడుతుంది అది, కానీ అది ఉండకూడదు. సో ప్రిసైజ్ ప్లానింగ్తో ఇవన్నీ పాసిబిలిటీ. సో సర్జరీలో ఏం చేస్తామంటే ఫస్ట్ స్కిన్ తీస్తాం, స్కిన్ కింద ఉన్న గ్లాండ్ని, ఫ్యాట్ని తీసేస్తాం. సో ఈ మూడు కాంపోనెంట్స్ ఉంటాయన్నమాట. ఈ మూడు కాంపోనెంట్స్ తీసిన తర్వాత బ్రెస్ట్ షేపింగ్ చేస్తాం అన్నమాట.
ఓకే.
ఎందుకంటే బాగా అవుట్ ఆఫ్ షేప్ అవుతాయి. సో ఈ పిల్లర్స్ అనేది దగ్గర తీసుకొచ్చేసి ఒక షేప్ అనేది ఇస్తాం అన్నమాట.
షేప్ ఇచ్చేసి సాగింగ్ ఆఫ్ the nipple ఏరియాలో ఉంటుంది. ఆ నిప్పుల్ ఏరియాలో కాంప్లెక్స్ని కింద నుంచి పైకి నార్మల్గా ఎంత వరకు బాగుంటే ఆ లెవెల్ వరకు తెచ్చి కుట్లేసేస్తాం అనమాట. So rest is all suturing కాబట్టి it is a simple process, but main thing is planning, planning and execution of cutting the breast.
Okay Okay ఇదంతా వన్ డేలో అయిపోతుందా sir?
Usually normal breast reduction ఇప్పుడు స్మాల్ అన్న కానీ, మీడియం అన్న కానీ, లార్జ్ అన్న కానీ, they all finish off in two to four hours time. Two to four hours టైంలో అయిపోతాయి.
okay
జనరల్ అనెస్థీసియా ఇచ్చే చేస్తాం ఆల్ రిడక్షన్ మ్యామోప్లాస్టీస్.
ఓకే అంటే వెంటనే డిశ్చార్జ్ కూడా అయిపోవచ్చా ఆఫ్టర్ సర్జరీ?
యూజువల్లీ స్మాల్ రిడక్షన్స్ మేము డే కేర్గానే పంపిస్తాం ఇంటికి.
వెంటనే. ఓకే
వెంటనే ఒక సిక్స్ అవర్స్ ఉంచుకొని పంపించేస్తాం. లార్జ్ ఉంటే ఓవర్ నైట్ స్టే ఉంటుందన్నమాట.
ఓకే అంటే యూజువల్లీ కొందరిలో బ్రెస్ట్ సైజ్లో డిఫరెన్స్ ఉంటుంది కదా, రైట్ లెఫ్ట్, సో అట్లాంటి వాళ్ళకి ఎలా మీరు సర్జరీ?
అవును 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 అలాంటి అలాంటి వాళ్ళు కూడా right and left breast asymmetries ఉంటారు అనమాట. సో ఏసిమెట్రిక్ బ్రెస్ట్ చాలా కామను. అక్కడ కూడా మనం డిఫరెన్స్ సైజ్ డిఫరెన్స్ బట్టి మనం చాలా వరకు మ్యాచ్ చేయాలన్నమాట. సో ఈ మ్యాచింగ్లో కూడా చాలా వరకు స్కిల్, టాలెంట్స్ అన్నీ మనకు ఉపయోగాల్సి వస్తుంది అనమాట. So it's a very very tricky subject, but చేస్తాం ఇవన్నీ.
ఓకే ఈ బ్రెస్ట్లో గడ్డలు ఉంటాయి కదా, వాటిని మీరు ఎలా డయాగ్నోస్ చేస్తారు?
యా, జనరలీ అంటే after thirty five years of age చాలా వరకు అంటే ఈ క్యాన్సర్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. తర్వాత gland I mean breast glands పెరుగుతూ ఉంటాయి అన్నమాట. సో క్యాన్సర్స్ రూల్ అవుట్ చేయడానికి స్క్రీనింగ్ మ్యామోగ్రామ్ చేస్తాం అందరికీ. Anybody after thirty five years of age screening మ్యామోగ్రామ్తో అది సబ్జెక్ట్ చేస్తే వాళ్ళకు ఎలాంటి గడ్డలు ఉన్నాయి. సపోజ్ గడ్డలు సీరియస్గా ఉండొచ్చు. సీరియస్గా ఉన్న గడ్డలేమో డైరెక్ట్గా రిఫర్ చేస్తాం అనమాట to cancer surgeons.
Okay
So అలాంటివి మేము మేము టచ్ చేయము, ఎందుకంటే cancer is more important than these problems. So ఇప్పుడు కొంతమందికి ఆ గడ్డ అలాంటి సీరియస్ గడ్డలు ఉండవు, జస్ట్ నార్మల్ బినైన్ గడ్డలు ఉంటాయన్నమాట. అలాంటి వాళ్ళకు చూస్తాం అనమాట. ఇప్పుడు ఈ క్వాడ్రంట్ ఏమైనా ఉంటే మన బ్రెస్ట్ దీంట్లో రిసెక్షన్లో వస్తుంటే దాన్ని తీసేస్తాం అనమాట. సో సీరియస్ గడ్డలు ఉంటే రిఫర్ చేసేస్తాం వేరే సర్జికల్ ఆంకాలజిస్ట్కి, బట్ బినైన్ గ్లాండ్స్ ఉంటే మేమే మేనేజ్ చేస్తాం by doing a complete resection.
Okay yeah caller ఉన్నారు వైజాగ్ నుండి రమేష్ గారు. నమస్తే అండి, doctor గారితో మాట్లాడండి.
నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, ఇప్పుడు ఈ బ్రెస్ట్ ఇంప్రూవ్మెంట్కి treatment ఏముంటుంది సార్, ఎన్హాన్స్మెంట్ చేసుకోవడానికి?
అంటే ఇప్పుడు మన టాపిక్ ఏంటంటే బ్రెస్ట్ రిడక్షన్, కానీ మీరు బ్రెస్ట్ ఇంప్రూవ్మెంట్ గురించి దీనికి కూడా చాలా ఆప్షన్స్ ఉంటాయి. ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్న ఆప్షన్స్ ఏంటంటే సిలికాన్ ఇంప్లాంట్స్, లేదంటే ఫ్యాట్ ఇంజెక్షన్స్. మీరు అడిగారు ఇంప్రూవ్మెంట్ వరకు అడిగారు కాబట్టి టూ ఆప్షన్స్ ఉంటాయి. సిలికాన్ ఇంజ ఇంప్లాంట్స్ అన్న పెట్టుకోవచ్చు, లేదంటే ఫ్యాట్ ఇంజెక్షన్స్ అన్న కన్సిడర్ చేయొచ్చు మీరు.
ఓకే, ఇప్పుడు ఈ మీ హాస్పిటల్లో ఉన్న అడ్వాన్స్ టెక్నాలజీ ఏంటి ఈ సర్జరీకి సంబంధించి?
ఓకే, సో ఇప్పుడు ప్లాస్టిక్ సర్జరీ అనేది it's all about dealing with the body shapes అండి అండ్ బ్లడ్ సప్లై. ఇప్పుడు బ్లడ్ సప్లై మనము ఉంచుకోవాలి, తర్వాత షేప్ ఆఫ్ the part కూడా మనం కాపాడుకోవాలి. సో బ్లడ్ సప్లై యూజువలీ మనం ఓపెన్ చేసిన తర్వాత బ్లడ్ సప్లై చెడిపోయే అవకాశాలు చాలా ఉంటాయన్నమాట. సో దీనికి మేము ఐసీజీ అని చెప్పేసి మా హాస్పిటల్లో ఐసీజీ టెక్నాలజీ ఉంటుందన్నమాట. సో సర్జరీ అంతా అయిపోయిన తర్వాత మేము ఒక డై డై ఇచ్చేసి ఆ పార్ట్ ఆఫ్ బ్రెస్ట్ గ్లాండ్ బాగా ఉందా లేదా చూసుకుంటాం అనమాట. ఒకవేళ బాగుంటే that is the end of the surgery అనమాట. ఒకవేళ బాగా లేకపోతే దాన్నే ఆ దాన్నే కొద్దిగా అడ్జస్ట్ చేసి దాన్ని తీయడం జరుగుతుందన్నమాట. సో అలాగా సేఫ్టీ అనమాట. అంటే మాటి మాటికి పేషెంట్ని రాకుండా, మళ్ళీ ఆపరేషన్ థియేటర్ రాకుండా, మాటి మాటికి ఇన్ఫెక్షన్స్ రాకుండా, this is the best technology to use in patients where there is a problem with the blood supply.
Okay,
So అలాంటి టెక్నాలజీ మన దగ్గర ఉన్నాయి. తర్వాత ఇమేజింగ్ టెక్నిక్స్ ఇప్పుడు చెప్పాను కదా, చాలామంది అడుగుతుంటారు how I look, తర్వాత ఎలా ఉంటాను. సో దానికి కూడా మాకు మార్ఫింగ్ సాఫ్ట్వేర్స్ ఉన్నాయన్నమాట. సో ఈ మార్ఫింగ్ సాఫ్ట్వేర్స్ యూజ్ ఏమిటంటే ముందే తెలిసిపోతుంది, వాళ్ళ కాన్ఫిడెన్స్ పెరిగిపోతుంది that ఇలా ఉంటాను నేను.
how I look.
సో వాళ్ళకి ఏం అంత డౌట్స్ ఉండవు అనమాట, కాన్ఫిడెంట్గా వాళ్ళు వెళ్ళిపోతారు వెళ్ళిపోతారు అనమాట సర్జరీకి.
Yeah, caller ఉన్నారు రాజమండ్రి నుండి ఈశ్వర్ గారు. నమస్తే అండి.
నమస్తే అమ్మా.
యా, doctor గారితో మాట్లాడండి.
ఓకే అమ్మా,
ఈశ్వర్ గారు చెప్పండి.
నమస్తే అండి doctor గారు.
నమస్కారం అండి.
రాజేష్ గారు నమస్తే సార్.
నమస్కారం అండి,
my name is, నా పేరు ఈశ్వర్ అండి.
చెప్పండి ఈశ్వర్ గారు.
మా అమ్మగారికి ఒక ఫిఫ్టీ అబోవ్ ఉంటుందండి ఏజ్. ఆవిడకి కొంచెం హెవీ బ్రెస్ట్ కింద బ్రెస్ట్ ఇదయింది లార్జ్.
ఓకే ఓకే
అది కొంచెం అది మీరు రిడక్షన్ సర్జరీ ఇప్పుడు నేను టీవీలో వస్తుంటే చూసి మీకు ఫోన్ చేశాను సార్.
రైట్ అండి. ఏం లేదు ఈశ్వర్ గారు, అంటే ఇప్పుడు
అది మిమ్మల్ని కలవడం, అపాయింట్మెంట్ తీసుకోవడం అది ఎట్లా సార్?
ఇది స్టార్ హాస్పిటల్లో ఉంటానండి నేను, star hospital nanakramguda.
అంటే మేము రాజమండ్రి కదండి, రాజమండ్రి నుంచి అక్కడికి రావడానికి వచ్చి మిమ్మల్ని అపాయింట్మెంట్ ఏమైనా తీసుకోవాలా ముందుగుండా
అదే మీరు వస్తే ఇక్కడ స్టార్ హాస్పిటల్ నానక్రామ్గూడకి వస్తే మా వాళ్ళు అపాయింట్మెంట్ ఇస్తారు మీకు.
బ్రాంచెస్ లైక్
కూడా అండి?
ఓకే, nanakramguda అండి,
యా ఓకే, అంటే బ్రాంచెస్ ఏమైనా ఉన్నాయా అక్కడ అని?
nanakramguda, star hospital nanakramguda అండి.
okay, రైట్. ఈ సర్జరీ అనేది ఎవరెవరికి చేయవచ్చు సార్? అంటే ఏజ్ గ్రూప్ డిపెండ్ అయ్యి ఉంటుందా?
ఓకే, ఏజ్ గ్రూప్ అనేది చెప్పాను కదా ఇంతకుముందు. ఫస్ట్ ఏజ్ గ్రూప్ వచ్చి eighteen years, virginal hypertrophy of the breast. అంటే ఎవరెవరికి జెనెటిక్ ప్రిడామినెన్స్ ఉంటుందో వాళ్ళకు ఆ ఆ ఏజ్ గ్రూప్లో మనం చేయాల్సి వస్తుంది. So though this is one age group అనమాట. సెకండ్ ఏజ్ గ్రూప్ వచ్చి thirty to sixty years, thirty to fifty five years,
Okay, yeah please continue. Yeah
thirty to fifty years fifty five years వరకు ఇంకో సెకండ్ ఏజ్ గ్రూప్ అనమాట. సో ఈ రెండు ఏజ్ గ్రూప్లో చేస్తాం.
యా కాలర్ ఉన్నారు సరిత గారు అనంతపురం నుండి. నమస్తే అండి.
నమస్తే అండి.
యా, doctor గారితో మాట్లాడండి.
డాక్ హలో నమస్తే సార్.
సరిత గారు నమస్కారం అండి.
సార్, ఇప్పుడు బ్రెస్ట్లో చిన్న గడ్డ ఉంది అన్నారు.
కొద్దిగా వాయిస్ కొద్దిగా గట్టిగా మాట్లాడతారమ్మా?
Hello sir.
చెప్పండమ్మా.
అది బ్రెస్ట్లో చిన్న గడ్డ ఉంది అన్నారు చూపించుకున్నప్పుడు.
ఓకే
అది మ్యామోగ్రామ్ చేయించినప్పుడు తెలిసింది సార్ మాకు.
ఓకే
అది దాని తర్వాత మాకు డౌట్ వచ్చి టూ మంత్స్ తర్వాత మళ్ళీ స్కాన్ చేయించాము. అది సైజు పెరగడం లేదు, సో వరీ అవ్వాల్సిన అవసరం లేదు అంటున్నారు.
ఓకే ఓకే
మరి అది కరెక్టేనా?
ఓకే అంటే చాలా వరకు గడ్డలు అంటే తీయాల్సిన అవసరం లేదమ్మా. అంటే గడ్డలు ఉన్నప్పుడు సర్జరీ కంపల్సరీ అనేది రూల్ లేదు. సో మీరు బెస్ట్ మీరు ఒక జనరల్ సర్జరీ అన్నా లేకపోతే సర్జికల్ ఆంకాలజిస్ట్ అన్నా మీరు కలిస్తే వాళ్ళు ఎగ్జామిన్ చేసిన తర్వాత కాన్ఫిడెన్స్ కాన్ఫిడెంట్గా మీకు చెప్తారనమాట, ఈ గడ్డతో ఏం ప్రాబ్లం ఉండదని. సో అప్పుడు మీరు రిలాక్స్ అవ్వచ్చు.
Yes sir. After surgery infections రాకుండా మనం ఇంట్లోనే సెల్ఫ్గా ఎట్లాంటి కేర్ తీసుకోవాలంటారు?
సో యూజువలీ ఆఫ్టర్ సర్జరీ అంటే ఎవ్రీ మేజర్ సర్జరీ అయిన తర్వాత యాంటీబయాటిక్స్, తర్వాత అనాల్జెసిక్స్ ఇస్తాం అనమాట. అంటే ఎక్స్టెన్సివ్ సర్జరీ కాబట్టి ఈ కంపల్సరీ ఉంటుంది. ఇంకోటేమో రెస్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ రెస్ట్ తీసుకోకపోతే ఏమవుతుందంటే కుట్లని కొద్దిగా తెగుతాయి. సో అవి తెగకుండా మళ్ళీ ఇన్ఫెక్షన్ రాకుండా రెస్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. సో కంపల్సరీగా ఒక seven days to ten days rest advise చేస్తూ ఉంటాం ప్రతి పేషెంట్కి. ఇంకోటి ఏంటంటే ఈ ఇన్ఫెక్షన్స్, ఈ wound breakdowns, wound problems రాకుండా వాక్యూమ్ అసిస్టెడ్ క్లోజర్ డివైస్ అనేది పెడతాం అనమాట. ప్రతి ఒక్క హెవీ బ్రెస్ట్ రిడక్షన్ చేసిన తర్వాత ఆ వాక్యూమ్ డివైస్ పెట్టేస్తే ఏమవుతుందంటే ఆ వాక్యూమ్ వల్ల వూండ్ మార్జిన్స్ని దగ్గర తీసుకొస్తుంది. దగ్గర తీసుకుంటే ఆ టెన్షన్ ఉండదు. సో అవి నీట్గా మానిపోతుంటాయి. ప్లస్ వన్ వీక్ టైం ఇచ్చేస్తే సరిగ్గా మానిపోతాయి. దాని తర్వాత మాకు టెన్షన్స్ ఉండవు, పేషెంట్స్ కూడా వరీస్ ఉండవు అనమాట.
రైట్, thank you doctor. మా స్టూడియోకి వచ్చి సలహాలు సూచనలు అందించినందుకు thank you.
Thank you thank you.
ఇది వాళ్టి హలో doctor.